మరి రాబో వర్షాకాలంలోపట కూడా ప్రజలకు ఈ అకాల వర్షాల వల్ల ఇబ్బందులు జరిగి మరి రోడ్లు కానీ స్తంభాల రోడ్లపైన స్తంభాలు కానీ చెట్లు కానీ పడి ఇబ్బందులు జరుగుతాయి ముందే ప్రజలకు సంక్షేమాన్ని మేమందరం కోరి పార్టీ పరంగా మరి అందరం కూడా చర్చించుకొని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి ఎక్కడెక్కడైతే చెట్లు పాడుపడే చెట్లు పడడానికి అవకాశం ఉన్నది ఎక్కడైతే స్తంభాలు ఇట్లా వంగి ఉన్నాయి ఇవన్నింటి కూడా కొంచెం సంబంధిత డిపార్ట్మెంట్లందరికీ కూడా కలెక్టర్ ద్వారా మరి చర్యలు తీసుకోవాల్సిందిగా మేము అందరం కూడా కొన్ని చర్చించిన అంశాలన్నీ తీర్మానం చేసి ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాం మరి కలెక్టర్ గారు ఏదో అర్జెంట్ పని ఉన్నందువల్ల మాకు కలవలేకపోయింది మరి ఆఫీస్లో ఉన్నటువంటి గారికి మా పార్టీలో తీసుకున్న నిర్ణయం చేసినటువంటి యొక్క సూచనకు సంబంధించినటువంటి యొక్క విజ్ఞాపన పత్రం కూడా మరి మీరకు ఇచ్చి మేము మాట్లాడినాం ఏది ఏమైనా మా పార్టీ పరంగా మేమైతే కార్యకర్తలకు వచ్చేసినటువంటి సూచనలని కూడా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకొని ప్రజల రక్షణ కోసం చెట్లను కానీ స్తంభాలను కానీ తొలగించి ఎలాంటి ఇబ్బందులు కాకుండా వర్షాకాలంలో కాపాడాలని కోరుతున్నాం ఈరోజు వికారాబాద్ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్నటి అకాలపు ఈదురుగాలు వర్షంలో ఏదైతే సదస్పేట రోడ్లు కావచ్చు ఇటు పరిగి రోడ్లు కావచ్చు వికారాబాద్ చుట్టుముట్టు కూడా ప్రధాన రహదారుల కొంటి చెట్లు అతి శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి చెట్లు విరిగిపోవడం జరిగింది దానివల్ల చాలా చోట్ల కరెంటు స్తంభాలు కూడా పడిపోవడం జరిగింది ప్రజలకు తీవ్ర రాకపోకలకు అంతరాయం జరిగింది దీన్ని దృష్టిలో ఉంచుకొని వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున అదే నిన్న కొత్తగాడి బంగారు మైసమ్మ దగ్గర ఒక రైతు శేఖర్ రెడ్డి అని చెప్పేసి వాయిద్యు ఇద్దరు కూడా టమాటాలు తీసుకొని ట్రాక్టర్లో వస్తుంటే వాళ్ళ మీద ఒక చెట్టు ట్రాక్టర్ మీద విరిగి పడింది వారిద్దరు కూడా తీవ్ర తవల గాయాలయ్యి వాళ్ళు న్యూరో ప్రాబ్లంతో నిజారాబాద్ మెడికల్ హాస్పిటల్లో లోపల వాళ్ళు చికిత్స పొందుతూ ఉన్నారు అందుకే వర్షాకాలం అనేది మనకు అందరికి తెలుసు ఎదురుగాలు భారీ వర్షాలు వస్తాయని కూడా తెలుసు కాబట్టి ప్రభుత్వము సంబంధిత కలెక్టర్లు అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ప్రధాన రోడ్లో కొన్ని ఉన్నటువంటి శిథిల వ్యవస్థలో సర్వీస్ అయిపోయినటువంటి చెట్లను కానీ అదేవిధంగా నాశరకంగా ఉన్నటువంటి కరెంటు స్తంభాలను కానీ ముందే తొలగిస్తే ప్రజలకు ప్రాణ నష్టం కానీ తీవ్ర ఇబ్బందులు రహదారులకు కానీ కలగదు కాబట్టి ముందు చర్యలు తీసుకోవాలని ఇంకా రాబోయే కాలం మీద ఏప్రిలే వచ్చే మే జూన్ జూలైదంతా వర్షాకాలము ఎదురుగాలు అదేవిధంగా పెద్ద వర్షాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ముందు జాగ్రత్తగానే ఇటు హైదరాబాద్ రూట్లో కావచ్చు వర్షాస్పేట్ రూట్లో కావచ్చు తాండూరు రూట్లో కావచ్చు మొత్తం వికారపా టౌన్లో కూడా కావచ్చు స్థితుల వ్యవస్థలో పడిపోయేటట్టు చెట్లను తొలగించి విద్యుత్ స్తంభాలను మరమ్మతులు చేసి ప్రజలకు రక్షణ కల్పించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఇక్కడ ఏవో అడ్మినిస్ట్రేషన్ మీడియం గారికి నోతి పత్రం ఇవ్వడం జరిగింది అదేవిధంగా నిన్న కొత్తగాడి సమీపంలో ఏదైతే ఇద్దరు శేఖర్ రెడ్డి అనేటటువంటి వాళ్ళు చెట్లు పడి గాయాలయ హాస్పిటల్ చికిత్స పొందుతున్నారో వారికి ప్రభుత్వమే బాధ్యత వహించి ఆ రైతులకు చికిత్స ప్రభుత్వమే ఖర్చులు భరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ అందుబాటులో అందుబాటులో లేని సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఏవో గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది ఎందుకంటే నిన్న అకారణంగా వచ్చినటువంటి గాలివానలు కానీ వర్షానికి కానీ మన వికారాబాద్ సరస్పేట రోడ్లో ఒక చెట్టు గూలి ఇద్దరు వ్యక్తులపైన వాడడం జరిగింది వారికి తీవ్ర గాయాలు కూడా కావడం జరిగింది మరి వారిని మెడిక్యూర్ హాస్పిటల్ లోపల చేయడం జరిగింది అప్పుడే మాకు విషయం తెలిసి మా వికారాబాద్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మెత్కా ఆనంద్ గారితో పాటు మేము కూడా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని చూడడం జరిగింది వాళ్ళు దెబ్బలు తాగి చాలా అవస్థలోపల ఉన్నటువంటి విషయాన్ని మేము చూసినాం అదేవిధంగా సదాశివపేట రోడ్డు కూడా రాకపోకలకు కూడా చాలా ఇబ్బందులు కలిగడం అనేటువంటిది చూసినాం అయితే నిన్ననే మా జిల్లా పార్టీ అధ్యక్షులు మెత్కానంద్ గారు అక్కడ చూసినాక మనము ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి లేదా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఇక ముందు ఇటువంటి జరిగే ప్రమాదం ఉన్న ప్రదేశాలను గుర్తించి అక్కడ ఏవైతే చెట్లు కొన్ని ప్రమాదకర స్థితిలో ఉన్నాయో లేకపోతే కరెంట్ ఫోర్స్ ప్రమాదకర స్థితిలో ఉన్నాయో అటువంటిని ముందుగా గుర్తించి తొలగిస్తే ఇటువంటి ఇబ్బందులు కావు కాబట్టి మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది ఆ సందర్భంలోనే ఈరోజు వచ్చి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ లోపల మిమ్మరణం ఇవ్వడం జరిగింది మరి ముందు కూడా ఇటువంటి సంఘటనలు చాలా జరిగినాయి హైదరాబాద్ వెళ్తున్న హైదరాబాద్ రోడ్ పైన కూడా చెట్లు చాలా ఉన్నాయి ముందు దురదృష్ట వశాత్తు మాజీ సర్పంచ్ అయినటువంటి నారాయణపూర్ సర్పంచ్ నరసింహ గారు మరి ఈ గాలివానటి సమయం లోపలనే చెట్టు పడి చనిపోవడం జరిగింది ఇదే కాక ఎన్నో సంఘటనలు చూసినాం కాబట్టి ఇది ఎవరి తప్పిదం దల్లా కాకున్నా అకారణంగా అకాల పరిస్థితుల వల్ల వచ్చేటువంటి సందర్భం కాబట్టి ఇటువంటి చెడు జరగకుండా ఉండాలంటే ఇటువంటి జరగ జరిగే ప్రదేశాలను కానీ ఎక్కడైతే ఈ చెట్లు ఈ రకంగా పడడానికి వాటి ఆయుష్ అయిపోయి శిథిలావస్థలో ఉన్నటువంటి చెట్లను కానీ కరెంటు స్తంభాలను కానీ మనం ముందుగానే గుర్తించి తొలగించినట్లయితే ఇలాంటి ప్రమాదాలు జరిగాయి కాబట్టి అధికారులు ఆర్ఎంబి అధికారులు కావచ్చు పంచాయత్ రాజులు కావచ్చు వీరందరికీ కూడా కలెక్టర్ గారు చెప్పినట్లయితే అదే విధంగా ఈ చెట్లను తొలగిలా తొలగించాలంటే ఫారెస్ట్ అధికారుల యొక్క పర్మిషన్ అవసరం కాబట్టి ఇదంతా కలెక్టర్ గారు సీరియస్గా తీసుకొని ఇక ఇవి ఎక్కడైతున్నాయో వాటి అన్ని అన్నింటిని గుర్తించినట్లయితే ఇవి మనం ప్రజల యొక్క ప్రాణాలకు రక్షణ కల్పించిన వాళ్ళమైతాం ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చేసిన వాళ్ళమైతాం మరి అదే రకంగా నిన్న జరిగినటువంటి కొత్తగాడికి సంబంధించిన వ్యక్తులకు జరిగినటువంటి ఏదైతే ప్రమాదం ఉందో దానికి కొంత వాళ్ళకు హాస్పిటల్కు సంబంధించింది ప్రభుత్వం భరిస్తే బాగుంటుందని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం తప్పకుండా మేము ఏదైతే ఈ విషయాలు చెప్పినా వాటి మీద కలెక్టర్ గారు దృష్టి సారించి ఇక ముందు ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించాలని కోరుకుంటున్నాను